Please కూర్చోండి. ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్వహణ, ఆరోగ్యశ్రీ మరియు వైద్య ఆరోగ్య రంగాల గురించి చర్చించుటకు డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్, శ్రీ సిపాయి సుబ్రహ్మణ్యం మరియు శ్రీ వంక రవీంద్ర గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. డిఎస్సి నోటిఫికేషన్ గురించి చర్చించుటకు కెఎస్ లక్ష్మణరావు, శ్రీ I Venkateswararao మరియు పి రఘువర్మ గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. Please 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 please
DSC దానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి సంతకం చేశారు అధ్యక్ష. దీనికి సంబంధించి ఒక రోడ్డు మ్యాప్ ప్రభుత్వం ప్రకటించాలని కోరుతున్న అధ్యక్ష. గౌరవ మంత్రి గారు ఉన్నారు. ముఖ్యంగా నోటిఫికేషన్ లేట్ అయ్యేటట్టుంటే కనీసం సిలబస్ని ప్రకటించాలి, వయోపరిమితి పెంచాలి, కొన్ని జిల్లాల్లో పోస్టులు పెంచాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష. దీని మీద
మెయిన్ సిలబస్ రిలీజ్ చేయమని.
మెయిన్ సిలబస్ మంత్రి గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి ఓ మాట సార్, తమరు
మంచిదే, మీరు చెప్పేది వాళ్ళు చెప్పేది కూడా ఒకటేగా. మీరు చెప్పినా వాళ్ళు చెప్పినా సిలబస్ రిలీజ్ చేయమంటున్నారు.
మంత్రి గారు ఒక్క మాట.
నోటిఫికేషన్ లేట్ అయినా మంత్రి గారు చెప్తారు. రిజెక్ట్ చేశారు. ఓకే ఓకే ఇప్పుడు తిరస్కరించిన తర్వాత సమాధానం ఎలా చెప్తారు? అలా కాదు, అలా కాదు. వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత మీరు ఏదో విషయాన్ని చెప్పారు, మంత్రి గారి దృష్టిలో ఉంది. ప్లీజ్ ప్లీజ్, ఎలా చేసినట్టు అవుతుంది తప్ప తిరస్కరించినట్టు అవుతుంది. మీరు వెళ్ళిన తర్వాత మాట్లాడండి, మీరు సమస్య మీరు మాట్లాడండి, కావాలంటే మాట్లాడండి. I'm announce to the house that I have received the following message from the house honourable speaker, Andhra Pradesh Legislative Assembly. In according with rule 123 of the rules of procedure of conduct of business in the Andhra Pradesh Legislative Assembly, I transmit a copy of following bill as passed by the Legislative Assembly on 19th November 2024 and signed by me. The Andhra Pradesh Cooperative Societies Amendment Bill 2024, LA number 21 of 2024. The above bill is before the House. కూర్చోండి, కూర్చోండి, ఇంకా కూర్చోండి. మీరు వేరే ఫార్మెట్లో రండి తిరస్కరించిన తర్వాత. Please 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 please. Question number 13651, minister for social welfare.
ఉన్న దాని మీద మీరు చర్చించండి, వచ్చిన సబ్జెక్టుల మీద మీరు చర్చించండి.
అధ్యక్ష, మొదటి ప్రశ్న సమాధానం అధ్యక్ష. ప్రస్తుతం రాష్ట్రంలో వాలంటీర్ ఎవరు పనిచేయడం లేదు అధ్యక్ష. 2023 ఆగస్టు నుంచి వాలంటీర్ వ్యవస్థ ఈ రాష్ట్రంలో ఉనికిలో లేదు అధ్యక్ష. రెండవ ప్రశ్న, మూడవ ప్రశ్నకి 2, 3 ప్రశ్న సమాధానం అధ్యక్ష. 277.21 కోట్ల రూపాయల్ని చెల్లించడం జరిగింది అధ్యక్ష. డి అండ్ ఈ అధ్యక్ష, ఈ ప్రశ్నలు ఉత్పన్నం కాదు అధ్యక్ష.
రామసుబ్బారెడ్డి గారు.
అధ్యక్ష, ఈ వాలంటీర్ వ్యవస్థ గత ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని సంక్షేమ పథకాలు, అదేవిధంగా పౌర సేవలు ప్రజల వద్దకే, గడప వద్దకే అందించే విధంగా గ్రామాల్లో మనం తెలుసు అధ్యక్ష, గ్రామ సచివాలయాలు 15,000 సచివాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి అనుసంధానం చేస్తూ ప్రతి 50 ఇళ్లకు ఒక వాలంటీర్ను గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ప్రతి 100 ఇళ్లకు ఒక వార్డు వాలంటీర్ని నియమిస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసి చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా Panchayati Raj and rural development, municipal administration and urban development డిపార్ట్మెంట్లు కూడా జీవోలు ఇష్యూ చేసి వాలంటీర్లను 2,66,000 మంది వాలంటీర్లను నియమించి ప్రభుత్వం ఆ రోజు గ్రామాల్లో కానీ ప్రజలకు సేవలు అందించేదానికి వాళ్ళ గడప వద్దకే అందించే విధంగా ప్రతి పేదవాడికి కులాలు మతాలకు అతీతంగా అవినీతికి ఆస్కారం లేకుండా పౌర సేవలు అందించినటువంటి ఒక గొప్ప వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థను గత ప్రభుత్వం వైఎస్ఆర్ గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, దాంట్లో ఎన్నో సేవలు అందించడం జరిగింది అధ్యక్ష. గతంలో చూసాం అధ్యక్ష, ఎన్నికల ముందు కూటమి నాయకులు కూడా ఎన్నో విమర్శలు చేయడం జరిగింది. కానీ ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పి వాళ్ళ మాట కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కరోనా కష్టకాలంలో మనం చూసాం అధ్యక్ష, వాలంటీర్ వ్యవస్థ ఎంత చక్కగా పనిచేసిందంటే కరోనాలో అందరూ కూడా భయపడ్డారు. అలాంటి పరిస్థితులలో కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండడం ద్వారా ఆ రోజు దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ సమస్య వచ్చింది. ప్రపంచంలో మన రాష్ట్రంలో చాలా ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థను ఉపయోగించి ప్రజల ప్రాణాలు కాపాడేదానికి, మంచి వైద్య సౌకర్యాలు అందించేదానికి బ్రహ్మాండంగా వాలంటీర్ వ్యవస్థ ఉపయోగపడింది. ఆ రోజు సాక్షాత్ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఇలాంటి వ్యవస్థను ఆదర్శంగా తీసుకోవాలని కొనియాడినటువంటి సందర్భం కూడా మనం విన్నాం అధ్యక్ష. ఇలాంటి వ్యవస్థను కొనసాగిస్తామని ఎన్నికల ముందైతే విమర్శించారు. ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత అదే ఇదే వాలంటీర్ వ్యవస్థకు 5,000 ఇస్తున్నారు, 10,000 రూపాయలు మేము వాళ్ళ వేతనం పెంచి కొనసాగిస్తామని చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బడ్జెట్లో ఎక్కడ వాటి గురించి ప్రస్తావన కానీ కేటాయింపులు లేకపోవడం, అదే అధ్యక్ష, మీరు ఇచ్చిన మాట ప్రకారం వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తూ వాళ్ళకు 10,000 వేతనాన్ని పెంచి ఇవ్వాలని చెప్పి కోరుతున్నా, ఇస్తున్నారా లేదా, మీరు ఇచ్చిన మాటకు నిలబడుతున్నారా లేదా అని కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
అరుణ్ కుమార్ గారు.
Same question.
ఓకే.
అధ్యక్ష, దొంగే దొంగ అన్నట్టుకుంది సార్ అధ్యక్ష. లేదు ఇంకో సామెత చెప్పాలంటే అధ్యక్ష, నేను సమాధానం చెప్తా, ఓపిక ఉండమని చెప్ప అధ్యక్ష.
ప్లీజ్.
అధ్యక్ష ఇంకో వాళ్ళ అధ్యక్ష వాళ్ళ సమాధానం కావాలా వద్దా చెప్పండి.
మంత్రి గారు, మంత్రి గారు, కాంట్రవర్సీకి వెళ్ళకండి, కాంట్రవర్సీకి వెళ్ళకండి.
No controversy sir. సార్ నేను సమాధానం చెప్తున్నాను సార్.
Please, please.